Welcome to Z B nine news. September రెండున చలో కొత్తగూడెంను విజయవంతం చేయాలని అలాగే AITUC INTUC సంఘ నాయకులను నిలదీయండి అని T B G K S working president Madasu Rammurthy, senior vice president నూనె కొమరయ్య కార్మికులను కోరారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలోని టీబీజీఎస్ కేంద్ర కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో టీబీజీకేఎస్ అధికార ప్రతినిధి పర్లపల్లి రవి, ఆర్జీ వన్ ఉపాధ్యక్షులు వడ్లపల్లి శంకర్, కేంద్ర నాయకులు జావిద్ పాషా, చల్పూరి సతీష్, పోలాడి శ్రీనివాసరావు, దూట శేషగిరి, బ్రాంచ్ నాయకులు కొండ్ర అంజయ్య, కలదర్ రెడ్డి, మసాయి సాయి చరణ్, పిట్ సెక్రటరీలు జనగామ మల్లేష్, అడ్డగొట్ల గోపి, పులిపాక శంకర్, అప్సరా పాషా, మురళీరామ్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండు వేల కోట్ల రూపాయలు సింగరేణికి కేటాయించాలని లిఖితపూర్వకంగా మొన్న లోక లోకసభలో స్పష్టం చేసింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే, ఈ సంస్థను రక్షించాలని ఉంటే కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలంతా ముఖ్యమంత్రిని కలిసి తక్షణమే సింగరేణికి రావాల్సిన నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పించాలని ఈ సందర్భంగా టీబీజీకే డిమాండ్ చేస్తా ఉన్నది. దానికి గనక వెనుకంజ వేసినా అవి ఇప్పించలేకపోయినా ఇవాళ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలు తిరగడం కష్టసాధ్యమైందని ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. ఇవాళ ట్రాన్స్ఫర్ పాలసీ తీసుకున్నది కంపెనీ. ఇవాళ మూడు సంవత్సరాలు ఒకే ఏరియాలో ఉన్న వాళ్ళను, మూడు సంవత్సరాల అనుభవం లేని వాళ్ళను, సర్వీసు లేని వాళ్ళను చేయం, రకరకాల కుర్రీలు పెడతా ఉన్నది. పాత ట్రాన్స్ఫర్ పద్ధతిని ప్రవేశపెట్టాలని ఇవాళ టీబీజీకేస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. కార్మికులకు వైద్యం మెరుగైంది ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నది. మెడికల్ బోర్డు ప్రతి నెల నిర్వహించాలి. ముప్పై ఆరు కార్ ప్రతి కార్మికుడిని రెండు సార్లు మెడికల్ బోర్డుకు పోయే విధంగా ఇవాళ రెండేళ్ల ముందు పిలిచి అన్ఫిటో ఫిట్టో అయితే వాడు మళ్ళోసారి వారికి అవకాశం లేకుండా పోతుంది. అట్ట కాకుండా రెండవ దఫా కూడా అవకాశం ఇవ్వాలని టీబీజీకేస్ డిమాండ్ చేస్తూ ఉంది. వీటన్నిటిపైన కార్మికులు కదిలి వచ్చి ఇవాళ యాజమాన్యానికి తమ నిరసన తెలపాలని ఇవాళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సింగరేణి ఉద్యోగులందరికీ కూడా ఎప్పుడో ఇవ్వవలసినటువంటి లాభాల వాటాను కనీసం లాభం ఎంత వచ్చిందని ఈ కంప్యూటరీకరణ కాలంలో కూడా, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన కాలంలో కూడా ఇంత ఆలస్యం చేయడం అనేది అత్యంత దౌర్భాగ్యమైన స్థితి. తక్షణమే సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సాధించిన లాభాలు ఎంత, నికర లాభం ఎంత ఉన్నది, దాని మీద కార్మికులకు కనీసంగా ముప్పై ఐదు శాతంకి తగ్గకుండా వాటా ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ సంస్థలో పేరుకపోయినటువంటి సమస్యలపైన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు యాజమాన్యాన్ని లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ఘోరంగా విఫలమైనాయి. అందుకనే ఇవాళ తెలంగాణ బొ బొగ్గుగని కార్మిక సంఘం ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఉపాధి కల్పించేటువంటి సింగరేణి సంస్థను కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ దీర్ఘకాలిక పోరాటాలకు సమాయత్తమైంది. అందులో భాగంగానే ఇవాళ రేపు సింగరేణి వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతోని ఈ సింగరేణి గుర్తించినటువంటి బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని, వేలంలో అలాంటి ఎలాంటి ప్రక్రియ లేకుండా సింగరేణి సంస్థకే బొగ్గు బ్లాకులు ఇవ్వాలని ఇవాళ బొగ్గు గనుల పైన నల్ల బ్యాడ్జీలు ధరించి రేపు నిరసన తెలియజేస్తా ఉన్నాం. అట్లా దశల వారీగా అనేక పోరాటాలు ఇవాళ జిఎం కార్యాలయాల వల్ల జిఎంను కలిసి ఆయనకు వినతి పత్రాలు ఇవ్వటం, కార్పొరేట్ కార్యాలయం ఎదుట సెప్టెంబర్ రెండున పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులందరినీ తరలించి అక్కడ ధర్నా చేయటం, యాజమాన్యాన్ని నిలదీయటం. ఇవాళ మెడికల్ బోర్డు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఇవాళ అన్ని జాతీయ కార్మిక సంఘాలు ఇవాళ గురు శిష్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గురువు, తెలంగాణకు శిష్యుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పార్టీలే ఆనాడు డిపెండెంట్ ఉద్యోగాన్ని పోగొట్టినాయి. కేసీఆర్ గారు చిత్తశుద్ధితో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో సింగరేణి కార్మికుల పాత్రను గమనించి ఈ తెలంగాణకు ఉపాధి కల్పించేది సింగరేణి పరిశ్రమని నమ్మి ఇవాళ డి కొత్తగా కారుణ్య నియామకాలు ఇవ్వడం ద్వారా పంతొమ్మిది వేల మందికి ఇవాళ కారుణ్య నియామకాల ద్వారా సింగరేణిలో ఉద్యోగాలు వచ్చినాయి. అటువంటి వాటిని రద్దు చేయడానికి ఈ గడిచిన రెండేళ్ల కాలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ బోర్డు నిర్వహణను తగ్గించి వేసింది. గడిచిన ఎనిమిది నెలల కాలంలో కేవలం రెండు బోర్డులే పెట్టింది. ఆ రెండిట్లలో కూడా అతి తక్కువ మందిని అన్ఫిట్ చేసారు. ఇవాళ వంద శాతం మంది కార్మికులని బోర్డుకు వెళ్ళిన వాళ్ళందరూ అన్ఫిట్ చేస్తానని హామీ ఇచ్చి కనీసం యాభై శాతం కూడా చేయలేదు. నిన్నగాక మొన్న యాభై ఐదు మందిని హయ్యర్ సెంటర్కు రిఫర్ అయినటువంటి కార్మికులని వాళ్ళను వైద్య పరీక్షలకు పిలిచి కేవలం ఐదుగురు మాత్రమే అన్ఫిట్ చేయడం అంటే రాబోయే కాలంలో ఈ మెడికల్ కారుణ్య నియామకాలు రద్దు చేసేటువంటి కుట్రకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తెరలేపుతుంది. దానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి కార్మిక సంఘాలందరినీ కలుపుకొని రేపు ఉద్యమం చేయబోతా ఉన్నాం. దానిలో అందరూ కలిసి రావాలని కోరుతా ఉన్నాం. సింగ కార్మికులు తమ ప్రాణాల్ని పణంగా పెట్టి ఇవాళ బొగ్గు ఉత్పత్తి సాధిస్తూ ఉన్నారు. దేశ అభివృద్ధిలో చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కానీ కార్మికుడు హాస్పిటల్కి పోతే కనీసం బీపీ గోళీ, షుగర్ గోళీ కూడా లేదు. ఇవాళ రెఫరల్ ఇవ్వమంటే రెఫరల్ ఇవ్వట్లే. మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు ఉన్నటువంటి అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో మనకు వైద్యం దొరకలేదు. వాళ్ళు అవయలేనటువంటి హాస్పిటల్ గోదావరిఖనిలో లేదా బెల్లంపల్లిలో కూడా అధ్వానం, వీరికి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కంటే అధ్వానమైన హాస్పిటల్లే హైదరాబాద్లో పెద్ద పెద్ద పేర్లు పెట్టింది తప్ప ఆడ డాక్టర్లు లేరు, వైద్య సదుపాయాలు లేవు. అందుకనే కార్మికులకు అందరికీ కూడా మెడికల్ కార్డు ఇవ్వాలి. ఏ కార్పొరేట్ ఆసుపత్రికి పోయినా కూడా అక్కడ వైద్యం అందేటట్టుగా చేయాలని ఇవాళ టీబీజీకేస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. రేపు ఇరవై ఐదు తారీఖు నుంచి దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీనికి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మద్దతిచ్చి ఇవాళ కేటీఆర్ గారితో సహా కోల్బెల్ట్ ప్రజాప్రతినిధులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కొప్పుల ఈశ్వరన్న గారు ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత తొలి పోరాట రూపాన్ని తీసుకోవడం జరిగింది. దాని విజయవంతానికి కార్మిక లోకం పెద్ద ఎత్తున తరలిరావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.